ఆయన కోపం ఎక్కువ, దురుసు ఎక్కువ, అన్ని ఎక్కువ అని చెప్పేసి మాకు మా janasena party అంటే మార్పు చెందిన దానికి మార్పు కోసం వచ్చిన పార్టీ. ఎప్పుడైతే మా పార్టీతో తెలుగుదేశం పార్టీ జత కట్టిందో, అలాగే చింతమనేని గారు ఘంటసాల వెంకటేశ్వర గారితో Janasena పార్టీతో కలిసి కలిసి పనిచేస్తున్నారు. ఆయనలో చాలా మార్పు వచ్చింది. అంతకుముందు దురుసుతనం కానీ, అంతకుముందు దుడుకుతనం కానీ, అంతకుముందు నోరు జారుతనం కానీ ఏమీ లేదు. మా పార్టీ కంట్రోల్లో పెడుతుంది ఖచ్చితంగా. రేపు రోజున నేను చెప్తున్నాను మీకు, ఎందుకంటే ఏదైనా దురుసుతనం ఉంటే కనుక ఏదో కొన్నాళ్ళు ఉంటుంది, ఒక వయసు వరకు ఉంటుంది. ఆయనకి.
మా సోదరిమణి చెప్పినట్లుగా ఒక్కడు చెబితే నన్ను కన్నా అమ్మా బాబు నన్ను ఎమ్మెల్యే చేసిన చంద్రబాబు గారు చెప్తేనే ఏనాడు నేను కంట్రోల్లో లేను. నాకు నచ్చితే ఎక్కడికైనా ఉంటా, నాకు నచ్చకపోతే నేను ఇది తప్పు అని కొండ బద్దలు కొట్టినట్టు చెప్తా తప్ప మా సోదరిమణి మన Janasena మనం కంట్రోల్ చేస్తామంటుంది. నేను ఎవ్వడికి కంట్రోల్లో ఉండే మనిషిని కానే కాను. నేను ఇంతే, నేను ఇంతే, నేను మారడం అనేది జరగదు.